Hi, hello, నమస్తే. Welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో egg fry చాలా టేస్టీగా ఫైవ్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఎగ్స్ నేను ఫోర్ తీసుకున్నానండి. ఎగ్స్ చూసారు కదా, ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. దానిలోకి వాటర్ ఫుల్గా పోసుకోవాలి. ఫుల్గా పోసుకుని స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటున్నానండి. అప్పుడైతే నీట్గా వస్తుంది అనమాట పైనది. చూసారు కదా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకున్నాను ఆయిల్. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఫస్ట్ పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్, నేను త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. చూసారు కదా. ఒకసారి తిప్పుకున్న తర్వాత నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. చూసారు కదా. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. నెక్స్ట్ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారు కదా, మగ్గిపోయింది మొత్తం. చూసారు కదా. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇప్పుడు ఎగ్ని హాఫ్ హాఫ్ చేసుకుని వేసుకుంటున్నాను. అప్పుడైతే లోపలిది కూడా బాగా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల లోపల కూడా ఉడికి బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. చూసారు కదా. వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా egg fry అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching this video. Thank you.